ఆరోగ్యానికి సంబంధించిన మందుల పరిశ్రమలు పెట్టచ్చు, హాస్పిటల్స్ కట్టచ్చు. తిండికి సంబంధించిన డైరీ, పౌల్ట్రీ పరిశ్రమలు పెట్టచ్చు, అనేక రకాల ఫుడ్ ఫ్రాంచైజీలు పెట్టచ్చు. విద్యకు సంబంధించిన మెడికల్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, అనేక విద్యకు సంబంధించిన వృత్తి విద్యలు, వీటన్నిటికీ స్కూల్స్, కాలేజీలు పెట్టచ్చు. అంతరిక్షానికి శాస్త్రవేత్తలను పంపచ్చు. ఐపీఎల్ టీంలో, ఐపీఎల్ సంస్థలో ఒక క్రికెట్ టీంని మనం కొనవచ్చు. ఇలా అనేక పనులు మనం చేయొచ్చు. ఇవన్నీ చేయాలంటే వీటన్నిటికీ పెట్టుబడి ఒకటే, ఐకమత్యం. ఒక బోయివాడు పెట్టలను పడదామని చెప్పేసి వల తీసుకొస్తాడు. పెట్టలన్నీ ఏం చేస్తాయి? ఐకమత్యంతో ఆ వలనే ఎత్తుకుపోయి బోయివాడిని నుంచి తప్పించుకుంటాయి. అట్లాగే పేదరికం అనే బోయివాడి నుంచి మనం తప్పించుకోవాలంటే ఐకమత్యంతో ఆర్థికంగా పైకి ఎదిగే వలనే మనం పైకి ఎత్తాలి. అప్పుడే మనకు పూర్వవైభవం వస్తుంది, పేదరికాన్ని నిర్మూలించగలం. అందరూ ఐకమత్యంతో ముందుకు రండి. ఆర్థికంగా పై ఎదిగే వలని పైకి ఎత్తండి.